హాయ్, మీరు పాటలు మిక్స్ చేయడం, కవర్ సాంగ్స్ లేదా రిమిక్స్లు చేద్దామని అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసం. ఈరోజు మనం యూట్యూబ్లోను ఏదైనా పాట నుండి వోకల్స్ని ఎలా సెపరేట్ చేయాలో తెలుసుకుందాం. ఇది simple process, step by step మీకు వివరంగా చెప్తాను. వీడియో చివరి వరకు చూస్తే కొన్ని అదిరిపోయే టిప్స్ కూడా మీకు చెప్పబోతున్నాను. Alright, let's get started. Step one, YouTube నుండి ఆడియో డౌన్లోడ్ చేయడం. ముందుగా మనం వోకల్ సెపరేట్ చేయాల్సిన పాటను యూట్యూబ్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి. ఇందుకోసం మనం కొన్ని Online టూల్స్ని ఉపయోగించుకోవచ్చు. ఎగ్జాంపుల్కి నా సాంగ్స్ డాట్ కామ్ వెబ్సైట్లో నుంచి మనం ఏదైనా సాంగ్, తెలుగు సాంగ్స్ ఏదైనా సరే మనం సెలెక్ట్ చేసుకొని డౌన్లోడ్ చేసుకోవచ్చు. స్టెప్ టూ, ఏఐ టూల్స్ ద్వారా వోకల్స్ని సెపరేట్ చేయడం. ఇప్పుడు మనం వోకల్స్ మరియు ఇన్స్ట్రుమెంట్లని వేరు చేయాలి. దీనికోసం ప్రజెంట్ చాలా powerful artificial intelligence best tools ఉన్నాయి. Lalalai డాట్ ఏఐ, ఇది ప్రీమియం సర్వీస్ కానీ ఫ్రీ ట్రయల్ కూడా ఉంది. MoisesAI mobile and desktop కోసం best option. Vocal remove dot O R G ఫ్రీలో వాడుకోగలిగే open source website. ఇది the best website అనమాట. నేను చాలామందికి రికమె రికమెండ్ చేశాను ఆల్రెడీ. సో దీని ద్వారా మనం మ్యూజిక్ని అండ్ వోకల్స్ని సెపరేట్ చేయొచ్చు. మీరు ఈ వెబ్సైట్లో ఏదైనా ఓపెన్ చేసి మీరు డౌన్లోడ్ చేసిన ఎంపీ త్రీ లేదా వేవ్ ఫైల్ని అప్లోడ్ చేయండి. కొన్ని సెకండ్స్లో వోకల్స్ అండ్ ఇన్స్ట్రుమెంటల్ ట్రాక్ వేరుగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకే, స్టెప్ త్రీ, డిఏడబ్ల్యూలో ఫైనల్ టచ్ ఇవ్వడం. వోకల్స్ను వేరు చేసిన తర్వాత అవి మనం మరింత ప్రొఫెషనల్గా అనిపించేలా మిక్స్ చేయాలి. సో దానికోసం మనం Logic Pro, Studio One, Pro Tools, F L Studio, Ableton. So మీకు ఏ డిఏడబ్ల్యూ అయితే వర్క్ చేస్తున్నారో దానిలో కొన్ని సెట్టింగ్స్ చేసుకుంటే ఇంకా ఆ వాయిస్ని ఇంకా మంచి ప్రొఫెషనల్ క్వాలిటీలో తెచ్చుకోవచ్చు. సో దానికోసం బేసిక్గా ఈక్యూ, వోకల్స్ని క్లియర్గా చేయడానికి అండ్ సమ్ కైండ్ ఆఫ్ ఎఫెక్ట్స్ని మనం యాడ్ చేయొచ్చు. దానికోసం రివర్బ్, వోకల్స్ని న్యాచురల్గా అనిపించేలా చేయడానికి ఉపయోగించవచ్చు. కంప్రెషన్, వోకల్స్ లెవెల్స్ బ్యాలెన్స్ చేయడానికి కంప్రెషన్ తప్పనిసరిగా వాడాలి. అండ్ అలాగే డిఈఎస్ఆర్ కూడా మనం వాడుకుంటే మనకి is sounds అనేవి తగ్గుతాయి అన్నమాట. ఈ సెట్టింగ్స్ను ప్రాక్టీస్ చేయండి, మీ వోకల్స్ మరింత ప్రొఫెషనల్గా అనిపిస్తాయి. ఇది కాకుండా కొన్ని డిఫరెంట్ టిప్స్ కూడా మీకు ఉపయోగపడతాయి. Algorithm based vocal removal tools, కొత్త టూల్స్ ఉపయోగించడానికి ట్రై చేయండి. డిఫరెంట్ ఫార్మేట్స్లో ఎక్స్పోర్ట్ చేయండి. వేవ్, ఎంపీ త్రీ అలాంటి హై క్వాలిటీ ఫార్మేట్లో సేవ్ చేసుకోండి. బ్యాక్గ్రౌండ్ హమ్ని తొలగించండి. దానికోసం ఐజోటోప్ ఆర్ఎక్స్ వంటి టూల్స్ ఉపయోగించండి. ఇలా మనం యూట్యూబ్లోని ఏదైనా పాట నుండి వోకల్స్ని వేరు చేసి మనకి ఇష్టమైన విధంగా వాడుకోవచ్చు. ఇది మీకు ఉపయోగపడిందా? అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరియు మన ఛానల్ ఆడియో ఎక్స్పర్ట్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరికొన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then, keep creating and keep experimenting. So మన ఛానల్ థౌజండ్ సబ్స్క్రైబర్స్కి చాలా దగ్గరలో ఉంది. సో మన థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయిపోయిన తర్వాత ఒక అనౌన్స్మెంట్ చేయబోతున్నాను నేను. సో అప్పటి నుంచి మన యొక్క ఛానల్లో వీడియోస్ కంటిన్యూస్గా ఉంటాయన్నమాట. సో అది కూడా నేను ఫేస్ వీడియోస్ చేస్తానన్నమాట. కంటిన్యూస్గా మీకు ఎలా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నాయో అవి కంప్లీట్గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీ ఆడియో ఫ్రెండ్స్కి ఈ ఛానల్ని సజెస్ట్ అయితే చేయండి, షేర్ చేయండి. వీడియోస్ నచ్చితే లైక్, కామెంట్, షేర్ మాత్రం చేయండి. Thank you so much.